మళ్ళీ కొత్తగా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కొత్తగా అన్న క్యాంటీన్లు అయితే రావడం అయితే జరిగిందనమాట.
అది సగం కనిపించపు
ఎందుకంటే కొత్తగా ఏర్పాటు చేసే మరో అరవై మూడు అన్నా క్యాంటీన్ల ద్వారా రోజు మూడు పూటల యాభై వేల మూడు వందల ముప్పై ఏడు మంది పేదలకు ఆహారం అందించనున్నారు.
సగం కనిపించపు గోనికాయలే పడి ఎందుకు
ఈ క్యాంటీన్ల ఏర్పాటుకు మంత్రివర్గ ఆమోదం తెలిపింది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఒక్కో క్యాంటీన్లో మూడు పూటల సగటున ఏడు వందల తొంభై తొమ్మిది మంది, అంటే ఒక్కొక్క దాంట్లో ఏడు వందల తొంభై తొమ్మిది మంది అల్పాహారం ఆహారం తీసుకుంటున్నారు. ఈ మేరకు కొత్తగా ప్రారంభించే క్యాంటీన్లు పేదల హాజరునైతే మరింతగా పెంచుతాయన్నమాట.
మరి బువ్వ
పేదల ఆకలిని తీర్చేందుకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెదేపా ప్రభుత్వాలు ప్రారంభించిన అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వం అయితే మొత్తం తీసివేసింది. ఇప్పుడు మళ్ళీ వాటిని ఆగస్టు పదిహేను ప్రారంభించారు.
బువ్వ అంట
అయితే ప్రజెంటు నగరాలు పట్టణాలు ప్రస్తుతం నూట తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లు ఉండగా ఇక్కడ ఐదు రూపాయలకి ఆహారం అందిస్తున్నారు.
తిన్నాను. మూడు పీసులు పొడిగా నువ్వే పడిసేసావు.
వీటిని ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒకటి పాయింట్ యాభై నాలుగు కోట్ల మంది తిన్నారు.
నువ్వే పడేసి పొడి పీకేస్తుంది, పడేసింది.
ఇక మూడు నెలల్లో కొత్త క్యాంటీన్లు అయితే రాబోతూ ఉన్నాయి.
అదేంటి నేను ఇదిలోనే
రాబోయే మూడు నెలల్లో గ్రామీణ నియోజకవర్గాల్లో అరవై మూడు క్యాంటీన్ల ఏర్పాటుకు, పనులు నిర్వహణకు టెండర్లు పిలుస్తారు.
ఆరు పీసులు
సీఎం చంద్రబాబు ఆదేశాలతో అధికారులు అయితే చర్యలు చేపట్టారనమాట. అయితే ఎక్కడెక్కడ ప్రారంభించాలన్న దానిపై నెలాఖరులోగా స్పష్టత అయితే వస్తుందని చెప్తున్నారు. మనకి నెలాఖరు కల్లా ఏ ఏ మండలాల్లో పెడుతున్నారు, ఏ ఏ పట్టణాల్లో పెడుతున్నారో మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది.
గొనికలు ఎందుకా మళ్ళీ అది లేస్తుందో
ఆల్రెడీ నియోజకవర్గంలో పెట్టడం అయితే జరిగింది ఒక్కోటి చొప్పున. నెక్స్ట్ ఇంకా ఎక్కడైతే పెట్టలేదో అక్కడైతే పెడతారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అప్ప.